విజయవాడ గుణదల పైవంతెనకు శంకుస్థాపన చేసి 15 ఏళ్లు పూర్తవుతున్నా నేటికీ పూర్తి కాలేదు. దీంతో నున్నా, నూజివీడు ప్రాంతాల నుంచి విజయవాడ నగరంలోని నిత్యం రాకపోకలు సాగించే వేలాది మంది ప్రజలు తీవ్ర అవస్థలు పడుతున్నారు. గత వైసీపీ ప్రభుత్వం వంతెన పూర్తి చేస్తామని ప్రకటించినా అమలుకు నోచుకోలేదు. ప్రస్తుతం రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడడంతో స్థానికుల్లో ఆశలు చిగురించాయి. స్థానిక ఎమ్మెల్యే బొండా ఉమామహేశ్వరరావు అసెంబ్లీలో ఈ సమస్యపై మాట్లాడారు. ఈ ప్రాంతంలో బొండా ఉమా పర్యటించి త్వరలోనే పనులు చేపడతామని ప్రకటించడంతో స్థానికుల్లో ఆనందం వ్యక్తమవుతోంది.
చూశారుగా, ఇది విజయవాడలోని గుణదల పై వంతెన పరిస్థితి. గుణదల చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలు రైల్వే గేటు దాటాలంటే నరకం చూస్తున్నారు. రైల్వే గేటు పడితే ట్రాఫిక్ లో తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. శిథిలావస్థకు చేరుకున్న బుడమేరు, రైవస్, ఏలూరు కాలువలు దాటుతూ ప్రమాదకరమైన ప్రయాణం సాగిస్తున్నారు. నున్న, నూజివీడు వంటి ప్రాంతాల నుంచి నగరంలోకొచ్చే వారికి ఇదే దగ్గరి దారి కావడంతో నిత్యం వేలాది మంది రాకపోకలు సాగిస్తుంటారు. రైల్వే గేటు పడితే అరగంట వరకు వేచి ఉండాల్సిన పరిస్థితి నెలకొంది. దీన్ని దృష్టిలో పెట్టుకుని 2009లో అప్పటి ప్రభుత్వం 36 కోట్ల రూపాయలతో వంతెనకు శంకుస్థాపన చేసింది. నేటికీ వంతెన నిర్మాణం పూర్తి కాకపోవడంతో స్థానికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. 2014లో రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన తెదేపా ప్రభుత్వం ఈ వంతెనను పూర్తి చెయ్యాలని చూసినా న్యాయపరమైన సమస్య కారణంగా సాధ్యం కాలేదు. తరువాత అధికారంలోకి వచ్చిన వైకాపా ప్రభుత్వం ఈ వంతెన నిర్మాణంపై నిర్లక్ష్యం ప్రదర్శించింది. అవసరమైన భూసేకరణ వరకు పూర్తి చేసినా వంతెన నిర్మాణ పనుల్లో మాత్రం ఒక్క అడుగు ముందుకు పడలేదు. తెదేపా ప్రభుత్వం వంతెన నిర్మాణ పనులు పూర్తి చేసి అందుబాటులోకి తీసుకురావాలని స్థానికులు కోరుతున్నారు.
మేము ఇక్కడ నుంచి ఎక్కడికైనా వెళ్ళాలంటే ఈ వంతెన వల్ల మాకు చాలా ఇబ్బంది అయిపోతుందండి. ఈ వంతెన వల్ల ఎన్ని ఇదవుతుందంటే పిల్లల టైమ్స్ మిస్ అయిపోతున్నాం, మా పనులకి వెళ్ళేటప్పుడు మిస్ అయిపోతున్నాం, మేము బయట తిట్లు తినాల్సి వస్తుందండి. చాలా ఇబ్బంది పడుతున్నామండి మేమైతే. ఆ దేవుడి దయలో మాకు బోండా ఉమామహేశ్వరరావు గారు వచ్చి హామీ ఇచ్చారు, ఈ వంతెన ప్రపోజ్ తీసుకొచ్చామమ్మా, మీకు పని చేసి పెడుతున్నాం అని చెప్పారు. మాకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నామండి మేమైతే.
ఫ్లైఓవర్ స్టార్ట్ చేసి 2009లో స్టార్ట్ చేశారండి ఫ్లైఓవర్. ఇది పూర్తిగా పోవటం వల్ల మేము ఎన్ని రకాలుగా ఇబ్బంది పడ్డామంటే, రైలు గేట్ ఉంది, ట్రాఫిక్ జాము, రెండు వెహికల్స్ ఒక పక్క ఒక పక్క వెళ్తే ఒక పక్క ఆగాలి, దానివల్ల ట్రాఫిక్ జాము. అలాగే ఒకళ్ళిద్దరు చచ్చిపోయిన సందర్భాలు కూడా ఉన్నాయి దీనివల్ల. ఎందుకంటే ట్రాఫిక్ వల్ల వెనక్కి ఎదరికి వెళ్ళలేక ఆగి సమస్య వల్ల, ఆరోగ్య సమస్య వల్ల, ఏంటి అంబులెన్స్ టయానికి వెళ్ళలేక ఇలా ఇద్దరు ముగ్గురు చనిపోయిన సందర్భాలు కూడా చాలా ఉన్నాయి.
15 సంవత్సరాల నుంచి అలా పెండింగ్లోనే ఉంది.
ఎమ్మెల్యే గారు లాస్ట్ టైం 2014లో గెలిచినప్పుడు ఈ పనులు స్టార్ట్ చేశారు. తర్వాత మళ్ళీ 2019లో వైఎస్ఆర్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇవన్నీ ఆగిపోయినాయి, ఎక్కడెక్కడ రూపాయి పని చేయలేదు. ఇప్పుడు మళ్ళా ఈ గవర్నమెంట్ మారినాక 45 డేస్లోనే ఎమ్మెల్యే గారు దీని గురించి ఫస్ట్ అసెంబ్లీలో ఫస్ట్ టైం ఫస్ట్ మాట్లాడడమే, ఇది గురించి మాట్లాడడం చాలా సంతోషంగా.
ఈ ఫ్లైఓవర్ పడితే గుణదల బాగా అభివృద్ధి చెందుతుంది. కాబట్టి మాకు ఎప్పటి నుంచో ఈ ఫ్లైఓవర్ కోసం మేము ఎన్నో ధర్నాలు చేశాము, ప్రజాప్రతినిధులు కలుస్తున్నాము. అయితే ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఇది పూర్తి చేస్తారని మాకు నమ్ముతున్నాం మేము.
ఈ ప్రాంతంలో స్థానిక ఎమ్మెల్యే బొండా ఉమామహేశ్వరరావు శనివారం పర్యటించి ఈ వంతెన పూర్తి చేస్తామని స్థానికులకు హామీ ఇచ్చారు.
గుణదల వంతెన 2009లో కాంగ్రెస్ గవర్నమెంట్ హయాంలో ప్రారంభించింది. అప్పుడు కాసులు కక్కుర్తిపడి అవినీతితో మరి ఈ ప్రాజెక్టుని ముందుకెళ్ళేలా 2014 తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక అతను కాంట్రాక్టరు ఆర్బిట్రేషన్కి కోర్టుకు వెళ్ళటం వల్ల పూర్తి చేయలేకపోయాం. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చినాక పూర్తి చేస్తాడని చెప్పి మాట ఇచ్చారు. కానీ ఎక్కడా కూడా ఎక్కడ వేసిన గొంగళి అక్కడే 5 సంవత్సరాలు అలాగ ఉండిపోయింది. ఇప్పుడు దీన్ని మొన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దృష్టిలో పెట్టాం. ఆయన వెంటనే అధికారులకి ఆదేశాలు ఇచ్చారు. అధికారులకు ఆదేశించిన రైల్వే బోర్డు ముందుకు వచ్చింది ఆల్రెడీ. ఇప్పుడు దీన్ని 100% వాళ్లే ఫండింగ్ చేసి దీన్ని పూర్తి చేయడానికి వాళ్ళు ఆమోదం, రైల్వే బోర్డు ఆమోదం తెలిపింది. ఇదే నిదర్శనం తెలుగుదేశం ప్రభుత్వం అంటే అభివృద్ధి. త్వరితగతిన టెండర్లు పిలిచి పని పూర్తి చేయడం మిగిలింది. ఎటువంటి పరిస్థితుల్లో ఈ రైల్వే గుణదల రైల్వే బ్రిడ్జిని అతి త్వరలోనే పూర్తి చేస్తాం. ఈ ప్రాంత ప్రజలకి కానుకగా ఇస్తాం.